పుదీనా పచ్చడికి పుదీనా ఒక రెండు కట్టలు తీసుకున్నానండి. ఇలాగా ఆకులన్నీ ఇలా నీట్గా కడిగేసి పక్కన పెట్టుకోవాలండి. చాలా బాగా వస్తుంది. కానీ ఒక టూ త్రీ టైమ్స్ అయితే కడగాల్సి ఉంటుంది. నా ఇదే ఇందులో పెద్ద ఆకులు కూడా దొరుకుతాయి, కానీ ఇప్పుడు ఇక్కడైతే చిన్న ఆకులే దొరికాయి. బాగుంటుందండి పుదీనా పచ్చడి, ఒకసారి ట్రై చేద్దాము. దీనికి కావాల్సిన పదార్థాలు పుదీనా రెండు కట్టలు, ఇలా చిన్న ఆకులుగా తీసేసి మొత్తం టూ టైమ్స్ త్రీ టైమ్స్ కడిగిన తర్వాత చేయాలండి, లేదంటే ఇసుక ఉంటుంది. దానికి కావాల్సినవి పచ్చిమిరపకాయలు ఒక ఆరండి, ఒక వెల్లుల్లిపాయ, రెండు ఆనియన్స్ అండి, చింతపండు కొంచెం, ఇంగువ, బెల్లం. ఇవి అన్నీ కట్ చేసి పెట్టుకోవాలండి. ఇదైతే తొక్క తీసేసి నేనైతే చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుంటాను, ఎందుకంటే ఇది తొక్క తీయకపోతే టేస్ట్ ఉండదు. అందుకని ఇలాగ తొక్క తీసేసి నేను చిన్న ముక్కలుగా కోసి పెట్టుకున్నానండి. డైరెక్ట్గా వేస్తే తినరనేసి అని ఇలా పెట్టుకున్నానండి. ఉల్లిపాయ ముక్కలు ఇలా చిన్నగా తరిగి పెట్టుకోవాలండి. ఇలా చిన్నగా తరిగి పెట్టుకోవాలి, అప్పుడే బాగా వస్తుంది. ఎందుకంటే ఇది ఫ్రై చేయాలి. దాని తర్వాత పచ్చిమిరపకాయలు ఇలా చీలికల్లాగా చేయాలండి. ఓకేనా? ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోండి. దానికి ఒక టూ స్పూన్స్ ఆయిల్ పడుతుందండి, ఎందుకంటే పుదీనా పచ్చి వాసన పోయే వరకు కొంచెం వేయించాలి. Two spoons oil. Cut చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయలు ఇలా వేగిన తర్వాత మనం పుదీనాని బాగా కడిగి పెట్టుకున్నది, లేదంటే ఇసుకుంటే పచ్చడి మొత్తం పోతుందండి. మరీ మరీ చెప్తున్నాను, టూ త్రీ టైమ్స్ అయితే వాష్ చే కడగాలి, లేదు అంటే ఇసుక బాగుంటుంది, మట్టి.
ఇలా బాగా వేగాలండి. కొంచెం వేగిన తర్వాతనే ఇది చేయాల్సి ఉంటుంది. చూసారా, ఈ కలర్ రావాలండి. ఇలా కొంచెం లైట్గా బ్రౌన్ వస్తుంది. ఆకులన్నీ బాగా ఏగిపోయి స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది కొంచెం చల్లగా అయ్యే వరకు పక్కన పెట్టుకోవాలండి. లేదంటే వేడి వేస్తే మిక్సీ ఖరాబ్ అయిపోద్ది. చల్లగా అయిన తర్వాత మిక్సీ చేసి మరలా పోపు వేరేగా వేద్దామండి. అది చల్లగా అయ్యే లోపల మనం మిక్సీ జార్లో వేయకముందు ఈ పోపుకి మనకి ఏవేవి కావాలో అవి ముందు వేసుకుందామండి. పెనం అయితే వేడెక్కింది. మరలా ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులండి, కొంచెం ఆవాలు, ఇదిగోండి ఒక పావు స్పూన్ ఆవాలు తీసుకున్నాం. పావు స్పూన్ జీలకర్ర, ఒక మూడు ఎండుమిరపకాయలండి. ఇంగువ కొంచెం మనం ముందే పక్కన పెట్టుకున్నాం కదా, ఇంగువ కొంచెం వేయండి, ఎక్కువ వేస్తే చేదు వచ్చేస్తుంది. దాని తర్వాత ఉల్లిపాయలు గుండగా తరిగి పెట్టుకున్నాం, వెల్లుల్లిపాయలు, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు. దాని తర్వాత మనం ముందుగా తరిగి పెట్టుకొని ఉంచుకున్నాం కదా నీరుల్లిపాయ, ఆనియన్స్, కొంచెం పసుపు అండి, ఉప్పు.
అది ఇలా ఏగుతూ ఉంటుందండి. ఇక్కడ మనం మిక్సీ జార్లో వేయాల్సినవన్నీ, మిక్సీ చేయాల్సినవన్నీ మిక్సీ జార్లో వేసేసుకుందాం. బాగా వేగినవన్నీ. చింతపండు అండి, చింతపండు పులుపు ఎక్కువైతే కష్టం అనేసి అని కొంచెం సపరేట్గా ఉంచుతున్నాను. దాని తర్వాత బెల్లం, ఇది కొంచెం వాటర్ వేసి మిక్సీ చేసేసుకోవాలండి. వేగిన తర్వాత ఇది ఇలా మిక్సీ చేసుకొని దీంట్లో వేసేసుకోవాలండి. ఇది ఇంకా కొంచెం సేపు వేగాలన్నమాట. కొంచెం వాటర్ కూడా వేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం అయితే ఏం లేదు. ఇలా మధ్యలో కలుపుతూ ఈ వాటర్ కొంచెం ఇంకే వరకు మూత ఇది పెట్టకూడదండి, ఇలానే కలుపుతూ ఉండాలి. ఐదు నిమిషాల్లో దగ్గరికి అయిపోతుంది. వాటర్ కొంచెం దగ్గరికి అయిన తర్వాత ఆఫ్ చేసి వేయడమే. ఇలా రావాలండి. మొత్తం వాటర్ అంతా అయిపోయింది, దగ్గరికి అయిపోతుందండి. అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడం. ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది రైస్లోకి చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోకి తింటే చాలా బాగుంటుందండి. కానీ పుదీనా ఒక మూడు నాలుగు కట్టలు తీసుకుంటే ఇంకా బాగా వస్తుంది. కానీ పుదీనా ఎక్కువ ఇష్టపడరు, ఇష్టం ఉండేవాళ్ళు తక్కువ ఉంటారు కనుక కొంచెం చే కొంచెం కొంచెం చేసుకోవడం బెస్ట్. చూసారా ఎంత బాగుందో. మీకు నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.